విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది విద్యార్థులు ఇప్పటికీ కూడా అడుగుతున్నారు, సార్ మేము ఎంత నియంత్రించుకున్నా సరే సెల్ ఫోన్ మా మీద డామినేట్ చేస్తుందండి, మా యొక్క సమయాన్ని వృధా చేస్తుంది, మేము ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాని యొక్క బానిసలైపోయాం అని చెప్పడం జరుగుతుంది. సెల్ ఫోన్ మనల్ని ఏ రేంజ్లో డామినేట్ చేస్తుంది అని చెప్పంటే, మనకి తెలిసి కానీ తెలియక కానీ యావరేజ్గా సెల్ ఫోన్ని దాదాపు 2000 సార్లు ఒక రోజులో మనం టచ్ చేస్తున్నాం. 2000 టైమ్స్ యావరేజ్గా మనం సెల్ ఫోన్ని ఒక రోజులో టచ్ చేయటం అనేటటువంటి జరుగుతుంది. కాల్ చేయటానికి కానీ మరో విధంగా కానీ మరో విధంగా కానీ అనవసరంగా సెల్ ఫోన్ని యావరేజ్గా మనం 3 నుంచి 4 గంటల పాటు ఉపయోగిస్తున్నాం. ఒక రోజులో 3-4 గంటల పాటు అనవసరంగా మనం సెల్ ఫోన్ ఉపయోగించాము అంటే ఎంత సమయం వృధా అయిపోతుందో ఒకసారి చూడండి. టెక్నాలజీ ఎప్పుడూ కూడా మనకి మొదట అవసరంగా అడుగు పెడుతుంది, ఆ తరువాత అలవాటుగా మారిపోతుంది, ఆ తరువాత వ్యసనంగా అది మారిపోతుంది. టెక్నాలజీ అవసరాలకి వాడుకున్నంత వరకు పర్వాలేదు, అది అలవాటుగా అయ్యింది అంటే అది నష్టానికి అడుగుపెట్టినట్టు, ఇక వ్యసనంగా మారింది అంటే మనం నాశనం అయిపోతున్నట్లు. సెల్ ఫోన్ గురించి ఒక అద్భుతమైనటువంటి మాటను ఒక అద్భుతమైన కవి చెప్పాడు. Cell phone is a terrible master and great slave. Cell phone అనేది ఒక దారుణమైన యజమాని, ఒక అద్భుతమైనటువంటి బానిస. నువ్వు దానికి నువ్వు బానిస అయిపోయావు అంటే అది నిన్ను ఆ దారుణమైన యజమానిగా ఇష్టం వచ్చినట్లుగా నిన్ను వాడుకుంటుంది, నీ సమయాన్ని వాడుకుంటుంది, నీ ప్రణాళికలను ఛిద్రం చేస్తుంది, నీ భవిష్యత్తును శూన్యం చేస్తుంది, నీ బ్రతుకుని బస్టాండ్ చేసేస్తుంది, నీ యొక్క విలువను నీ ఇంట్లో తగ్గించేస్తుంది, సమాజంలో తగ్గించేస్తుంది, బ్రెయిన్ మొద్దుబారిపోతుంది. నువ్వు తప్పు చేస్తున్నాననే ఫీలింగ్ నీ బ్రెయిన్లో బాగా పెరిగి పెరిగి నేను ఇంకేమీ చెయ్యలేను అనే చేతగాని దద్దమ్మలా నిన్ను నిలబెట్టేస్తుంది. అది ఒక దారుణమైన యజమాని, అది ఒక అద్భుతమైన సేవకురాలు. అద్భుతమైన సేవకురాలు అంటే ఏమిటో తెలుసా? నీకు ఏది కావాలంటే అది క్షణాల మీద నీకు అరేంజ్ చేస్తుంది, నీ పనుల్ని సులభతరం చేస్తుంది, నీకు కావలసినవన్నీ అరేంజ్ చేస్తుంది, నీ యొక్క విజయాలని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది, నీ భవిష్యత్తును అద్భుతమైన ప్రణాళికలతో ముందుకు తీసుకువెళుతుంది. అది అద్భుతమైన సేవకురాలు. మరి నీ చేతిలో ఉన్న ఈ సెల్ ఫోన్ నీకు దారుణమైన యజమానిగా నిన్ను డామినేట్ చేస్తుందా లేదా అద్భుతమైనటువంటి సేవకురాల్లా నీకు సేవ చేస్తుందా? నీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా క్షణాల్లో నీ ముందు తీసుకువచ్చి నీ ప్రణాళికలను సులభతరం చేయడానికి, నీ విజయానికి దగ్గరదారులు చూపించడానికి, నీ యొక్క మనోమస్తిష్క విశ్లేషణలను బాగా విస్తరించడానికి అది ఉపయోగపడేటటువంటి బానిసలా ఉందా? లేదా నువ్వే దానికి బానిస అయిపోయి నీ భవిష్యత్తును నువ్వు ఛిద్రం చేసుకుంటున్నావా అనే విషయం ఇప్పుడు నీకు నువ్వుగా తెలుసుకోవలసినటువంటి అంశమండి. విద్యార్థులారా, ఈ సెల్ ఫోన్ డామినేషన్ ఎందుకు జరుగుతుందంటే, సెల్ ఫోన్ వాడుతున్నప్పుడు దానిలో వీడియో గేములు ఆడుతున్నా, చాటింగ్ చేస్తున్నా, సినిమాలు చూస్తున్నా, ఏం చేస్తున్నా సరే మనకి పెద్ద శ్రమ ఏమి ఉండదు. రెండవది, మన బ్రెయిన్లో ఒక వీడియో గేమ్లో విజయం సాధించినా లేదా సెల్ ఫోన్లో ఏదైనా వీడియో చూస్తున్నా మన బ్రెయిన్లో డోపమైన్ అనేటటువంటి ఒక ద్రావం వెలువడుతుంది. సో దీనివల్ల ఇంకా చూడాలి, ఇంకా చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. మనం ఇంకా ఎక్కువ చూస్తుంటే ఇంకా ఎక్కువ వెలువడుతూ ఉంటుంది. చివరికి అది వ్యసనంగా మారిపోతుంది. సో ఆ వ్యసనం నుంచి బయటపడాలి అంటే మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటి అంటే, మీరే నిర్ణయం తీసుకోండి. అమ్మా నాన్న చెప్పారనో, ఉపాధ్యాయులు చెప్పారనో, మరొకరు చెప్పారనో మీరు నిర్ణయం తీసుకోకండి. దానివల్ల జరుగుతున్నటువంటి నష్టం, నష్టపోతున్నటువంటి సమయం అన్నిటి మీద కూడా నువ్వు ఆలోచించు, దృష్టి పెట్టు. పెట్టి ఈ సెల్ ఫోన్ వల్ల ఎంత నష్టం ఉంది కాబట్టి నేనే నిర్ణయం తీసుకున్నానో ఈ సెల్ ఫోన్ని నా బానిసగా చేసుకోవాలి, అవసరానికి ఉపయోగించుకోవాలి తప్ప వ్యసనంగా నేను దానికి బానిస అయిపోకూడదు అని చెప్పి నువ్వు నిర్ణయం తీసుకుంటే విద్యార్థి, ఇక సెల్ ఫోన్ నిన్ను డామినేట్ చెయ్యదు. నువ్వు ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకుంటే నీకు స్పష్టమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. అలా కాకుండా నువ్వు క్యాజువల్గా నిర్ణయం తీసుకుంటే పర్వాలేదులే అనే స్థాయికి తప్పు గనుక దిగజారిపోతే, వ్యసనం గనుక మారిపోతే ఇక మన భవిష్యత్తు కూడా అధపాతాళంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరువు, నువ్వే నిర్ణయం తీసుకో. అది నీకు బానిసలా ఉండాలి, నీకు యజమానిగా ఉండకూడదు. ఇక రెండు, సెల్ ఫోన్లో నీ సమయాన్ని వృధా చేస్తున్నటువంటి అంశాలు ఏమిటి అనే విషయాన్ని ఐడెంటిఫై చేయి. వీడియో గేమ్లకి కనుక నువ్వు ఎడిక్ట్ అయిపోతే ఆ వీడియో గేముల్ని డిలీట్ చేసి పారాయి. రెండవది, యూట్యూబ్కి ఎడిక్ట్ అయిపోతే యూట్యూబ్ డిలీట్ చేసి పాడాయి. నెక్స్ట్, అనవసరమైన వాట్సాప్లు, చాటింగ్లు కనుక ఎక్కువ ఎడిక్ట్ అయితే వాటిని డిలీట్ చేసేయి. నువ్వు చాటింగ్ చేస్తున్నావు అంటే నీ సమయంతో పాటు అవతలవాడి సమయం కూడా వృధా అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడి ఆ విషయాన్ని అక్కడితో క్లారిటీ చేసుకో. అంతే తప్పించి నిరంతరం సెల్ ఫోన్లో వీడియో గేమ్లో, చాటింగ్లో, లేకపోతే వాట్సాప్ మెసేజ్లో వీటి వల్ల నీ సమయం వృధా అయిపోతుంది అనే విషయాన్ని గుర్తించు. వీడియో గేముల్లో విజయం సాధిస్తే నీకు ఆనందం వస్తుంది, పరాజయం పొందితే బాధ వస్తుంది. గుర్తించుకోండి, ఈ విజయము పరాజయము అనేవి కేవలం గాలి మేడలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. దానికంటే బయట క్రికెట్ ఆడు, నీకు శారీరక శ్రమ, దానివల్ల నీ ఆరోగ్యం బాగుపడుతుంది, నీ శరీర అవయవాలన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి. అంతే తప్ప దీంట్లో క్రికెట్ ఆడడం, దీంట్లో వాలీబాల్ ఆడడం, వీటి వల్ల ప్రయోజనం లేదు. నువ్వు సెల్ ఫోన్లో ఆడుతున్న ఆటలన్నీ కూడా గాలి మేడలు అనేటువంటి విషయాన్ని గుర్తించుకో, వాటిని వదిలే. ఇక మనం వాట్సాప్లలో పంపిస్తున్నటువంటి వస్తున్నటువంటి 90% మెసేజ్లు మనకి పనికిరానివి, మనకు ఉపయోగం లేనివి. అనవసరమైన గ్రూపులు ఏవైనా ఉంటే వాటి నుంచి ఎగ్జిట్ అయిపో. వాట్సాప్ నోటిఫికేషన్లను ఆఫ్ చేయి. స్నాప్చాటు, ట్విట్టరు ఇలాంటి నోటిఫికేషన్స్ ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఆఫ్ చేయండి. అంతేకాకుండా మీరు సెల్ ఫోన్ నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. అది ఏమిటి అంటే, ఒకటి, దానికి ప్రత్యేక సమయం కేటాయించేయండి. ఉదయం ఒక పావు గంట, మధ్యాహ్నం పావు గంట, రాత్రి పావు గంట ఇలా కేటాయించి మీరు విద్యార్థులుగా ఉంటే మిగిలిన సమయాన్ని మీ యొక్క చదువు మీద దృష్టి పెట్టండి. ఆ మీరు కేటాయించిన సమయంలో మాత్రమే మీరు సెల్ ఫోన్కి సంబంధించినటువంటి అంశాలను చూడాలి. రెండవది, సెల్ ఫోన్కి ఒక చిన్న పుస్తకం పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చదువుతున్నప్పుడు మీకు ఏదైనా డౌట్ వచ్చింది, వెంటనే సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళి దాంట్లో ఆ డౌట్ టైప్ చేయాలని ఆలోచించకండి. మీరు ఉదయం 8 గంటల నుంచి 8:15 దాకా సెల్ ఫోన్కి సమయం కేటాయించారు. మీకు 10 గంటలకు చదువుతున్నప్పుడు ఒక డౌట్ వచ్చింది, వెంటనే సెల్ ఫోన్ పుస్తకం తీసుకుని దాంట్లో రాయండి. ఏమనంటే నేను ఫలానా డౌటు నెట్లో చూడాలి అని చెప్పి. అలా కాకుండా వెంటనే మీరు సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళి మీ డౌట్ని క్లారిఫై చేసుకుంటే మీకు దానితో పాటు పక్కన ఒక 4-5 సైట్లు ఓపెన్ అవుతాయి. వాటన్నిటినీ చూసి మీరు బయటకు వచ్చేటప్పటికి గంట గంటన్నర పడుతుంది. ఇది మీ సమయాన్ని వృధా చేస్తుంది. సివిల్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఖచ్చితంగా ఇది నాకు కావాలి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఇలాంటి బలహీనులై ఉండరు. వాళ్ళు అనుకున్న విధంగా ప్రణాళికను అమలు చేస్తూ ఉంటారో విజేతలుగా నిలబడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
విద్యార్థులారా, గుర్తించుకోండి, మీరు సెల్ ఫోన్ని ఒక బానిసలా వాడుకోండి, లేకపోతే మీ భవిష్యత్తు వాడిపోతుంది. చాలామంది విద్యార్థుల యొక్క పరాజయానికి ప్రధాన కారణం వాళ్ళు చెబుతున్న మాట, నువ్వెందుకు constable అవ్వలేకపోయావు, ఎస్ఐ అవ్వలేకపోయావు, group2 సాధించలేకపోయావు, లేకపోతే నువ్వెందుకు ఇంకా జీవితంలో స్థిరపడలేదు, నీకు ఇంజనీరింగ్లో ఎందుకు 12 సబ్జెక్టులు బ్యాక్లాగ్లుగా ఉండిపోయాయి, డిగ్రీలో ఎందుకు 10 సబ్జెక్టులు నీకు బ్యాక్లాగ్లా ఉండిపోయాయి, ఇంటర్మీడియట్ ఎందుకు నువ్వు ఫెయిల్ అయిపోయావు, 10th నువ్వు ఎందుకు ఫెయిల్ అయిపోయావు అంటే 90% మంది విద్యార్థులు చెబుతున్న మాట, వాళ్ళ తల్లిదండ్రులు చెబుతున్న మాట, వాళ్ళు సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు. మీ పరాజయాలకు పరాకాష్ఠను, ప్రణాళికలను సెల్ ఫోన్ సిద్ధం చేస్తుంది. మరి ఇంత దారుణమైన యజమానిని మనం సహించాల్సిన అవసరం లేదు, దాన్ని వదిలేయాలి. ఉంటే నువ్వు బానిసగా ఉండు నా దగ్గర, లేకపోతే నా దగ్గర నుంచి పో అని నువ్వు సెల్ ఫోన్కి చెప్పగలగాలి. ఆ చెప్పే ప్రణాళికను సిద్ధం చేయాలి అంటే నువ్వు చాలా బిజీ పనులు పెట్టుకోవాలి. Empty mind is devil's workshop. ఖాళీ హృదయము అనేది దెయ్యాల నిలయము. నువ్వు ఖాళీగా ఉన్నావు అంటే సెల్ ఫోన్ గెలకాలి అనిపిస్తుంది, సెల్ ఫోన్ చూడాలనిపిస్తుంది, వాట్సాప్ ఓపెన్ చేయాలనిపిస్తుంది, యూట్యూబ్ ఓపెన్ చేయాలనిపిస్తుంది నీకు. కాబట్టి నువ్వు సెల్ ఫోన్ ఏదైతే ఉందో సెల్ ఫోన్ ఖాళీ ఉంటేనే వెళ్తావు. బిజీ పెట్టుకో, నిరంతరం బిజీగా ఉండే ప్రణాళిక, నీకు ఇష్టమైన పనులు, ఇష్టమైన మంచి హాబీలను పెట్టుకో. బిజీ బిజీగా ఉంటూ నీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళు. సెల్ ఫోన్ని బానిసగా వాడు, భవిష్యత్తును నిర్మించుకో. నువ్వు నిర్మించుకుంటావని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you. జై హింద్.